Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభార్త అయితే వచ్చిందండి. ఈ రోజున వచ్చేసి సంక్రాంతి కానుక సందర్భంగా మన Telangana లో ఉన్న వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చిన విధంగా 4016 రూపాయలు, అలాగే మనకి వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా మన Telangana లో ఉన్న వారికి అయితే 6016 రూపాయలు విడుదల చేస్తున్నట్టు మనకైతే డిసెంబర్ నెలలో అప్డేట్ అయితే వచ్చింది కదండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున వచ్చేసి మనకైతే ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది. కాబట్టి మనకి ఈ రోజున సీతక్క గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మొత్తానికి వచ్చేసి మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులు అయితే ఈ రోజు రేపని ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజు కనుక మనం డేట్ చూసుకుంటే 13వ తారీఖు మనకైతే ఈ రోజు సోమవారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దీని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే కొత్తగా చూసే మన పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో మన ANU INFO YouTube channel అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా వీడియోని లైక్ చేసేయండి. సో 2024లో మన Telangana లో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అధికారంలో రావడానికి కాంగ్రెస్ పార్టీ నుంచి చాలామంది నేతలు అయితే హామీ ఇచ్చిన విషయం అందరికీ అయితే తెలుసు. గెలిచిన తర్వాత వెంటనే డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే పడబోతున్నాయని మనకైతే అప్పుడే చాలా బాగా చెప్పారు కదా. సో అప్పటి నుంచి వచ్చేసి మన Telangana లో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు చాలామంది అయితే ఈ రోజు ఇస్తారా, రేపు ఇస్తారా, ఈ నెల రేపు వచ్చే నెల అని చాలామంది ఎదురు చూస్తూనే చూస్తూనే ఇప్పటికైతే 14 నెలలు అయితే అయిపోయింది. సో 14 నెలల్లో ఒక్కసారి మనకి డబ్బులు విడుదల చేస్తారని ఆశతో చూస్తున్న వారికైతే ఈ రోజున మనకి సీతక్క గారు ఏం చెప్పారంటే, మన Telangana లో ఉన్న 3 లక్షల మంది ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారు. సో 3 లక్షల మందికి అయితే కొత్త పెన్షన్స్ అనేది ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందని ఆల్రెడీ వచ్చేసి మన అసెంబ్లీ సభలో కూడా మాట్లాడుకున్నారట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకి చెప్పడం జరిగింది. అలాగే మనకైతే ఆర్థిక శాఖ వారు కూడా దీని గురించి సంబంధించిన డబ్బులు ఎంత అవుతున్నాయి వాళ్ళు కూడా లెక్క అయితే చెప్పిన తర్వాత ఈ డబ్బులు అనేది మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి విడుదల అవుతున్నాయట. మొత్తానికి ఆసరా చేయూత పథకం అలాగే రైతులకైతే రైతు భరోసా పథకం ద్వారా వచ్చేసి ఈ నెల నుంచి వచ్చేసి మనకైతే డబ్బులు అయితే వస్తుందని ఈ రోజున మనకి సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే చెప్పారండి. ముందుగా చూసుకుంటే మన Telangana లో వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ముందుగా 4016 రూపాయలు, అలాగే వికలాంగులకి 6016 రూపాయలు, దాని తర్వాత ఒంటరి మహిళలకి 4016 రూపాయలుగా ఇవ్వడానికి అయితే 3 రోజుల అవుతుందన్నారు. సో మొత్తానికి ఈ జనవరి నెలలో పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకొక 13 రోజులు అయితే ఉంది. 13 రోజుల వరకు అయితే వేచి ఉండండి. మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరు కూడా అప్లై చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.